హాయ్ అండి, పాలకూర వెల్లుల్లి కారం కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పాలకూర వెల్లుల్లి కారం వేసుకుని ఒకసారి తినండి, అస్సలు ఒక ముద్ద కూడా వదిలిపెట్టరు. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పాలకూరని నీట్గా వాష్ చేసి పెట్టిన పాలకూరని అలా కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఆనియన్స్, టమాటోస్, వెల్లుల్లి, కారం, సాల్ట్, పసుపు, ధనియాల పొడి వేసుకుని మెత్తగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు అవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక వెల్లుల్లి కారం అనేది మిక్సీ పట్టుకుంటాం కదండి, అదన్నీ వేసేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయినాక పాలకూర కట్ చేసి పెట్టిన పాలకూరని వేసేసుకోవాలి. వేసేసుకుని అలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకోండి. ఇది చపాతీల్లోకి, రోటీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పాలకూర తిన్న వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి ఇలా పెట్టండి, చాలా టేస్టీగా తినేస్తారు. అయిపోయిందండి, చాలా సింపుల్. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. పాలకూర వెల్లుల్లి కారం కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Subscribe చేసుకోండి.